నమస్తే, నేను లక్ష్మణ్. నిన్న పార్లమెంటు వేదికగా కసాయిరెడ్డి వెళ్ళిపోయాడు వైసీపీ నుంచి. ఆయన పోస్టును భర్తీ చేయడానికి వైసీపీ ఎంపీలు పోటీ పడ్డారు. మిథున్ రెడ్డి కానీ, వైవి సుబ్బారెడ్డి కానీ ఆంధ్రప్రదేశ్ పైన జరుగుతున్న డెవలప్మెంట్స్ పని మీద కూటమి ప్రభుత్వం పైన విషం జిమ్మే ప్రయత్నం చేశారు. దొంగే దొంగ అన్నట్టుగా వాళ్ళు చేసిన ఆ హయాంలో 2019-24 మధ్యలో వాళ్ళు చేసిన లిక్కర్ కుంభకోణం కానీ, Polavaram ప్రాజెక్టు పైన వాళ్ళు కనబరిచిన చిత్తశుద్ధిని కానీ, మరోవైపు విశాఖ రైల్వే జోన్ ప్రాజెక్టు పైన వీటన్నిటిపైన విషం జిమ్మి వాళ్ళే కష్టపడి పనిచేశారు. ఇప్పుడున్న కూటమి ప్రభుత్వంలో ఉన్న ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో ఉన్న వాళ్ళందరూ నిద్రపోతున్నారు, ఏం పని చేయట్లేదని చెప్పి చాలా చాలా కామెంట్స్ అయితే చేశారు. అందుకు తగిన రీతిగానే కూటమి ప్రభుత్వ ఎంపీలు పూర్తిగా కౌంటర్లు ఇవ్వడం జరిగింది. Polavaram విషయానికే ఇప్పుడు వద్దాం. Polavaram ఆంధ్ర ప్రజల జీవనాడి. దాదాపు 2014-19 మధ్యలో Polavaram పూర్తి స్థాయిలో 72% పూర్తయిన పెద్ద ప్రాజెక్ట్, అతిపెద్ద ప్రాజెక్ట్, బహుళార్థ సాధక ప్రాజెక్టు. దాదాపు ఏదైతే Polavaram ఉందో అక్కడ ఆ ప్రాజెక్టు దగ్గర నుంచి మొదలు పెట్టుకుంటే రెండు ఎడమ కుడి కాలువల ద్వారా దాదాపు ఇటు రాయలసీమకి కుడి కాలువ నుంచి ఎడమ కాలువ ద్వారా ఉత్తరాంధ్ర వరకు వీటిని డంప్ చేసే విధంగా, పంపించే విధంగా దాదాపు 4,65,000 ఎకరాల స్థిరీకరణకు, వ్యవసాయ స్థిరీకరణకు, ఆయకట్టు స్థిరీకరణకు ఉపయోగపడే బహుళార్థ సాధక ప్రాజెక్టు. మరోవైపు 990 మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి కూడా అందుద్వారా ఆ ప్రాజెక్టు ద్వారా అందుతుంది. అటువంటి బహుళార్థ సాధక ప్రాజెక్ట్ని జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఒక సైకో పాలనలో దాన్ని మూతబెట్టి మూలబెట్టిన పరిస్థితి అయితే ఉంది. దాదాపు 2014-19 మధ్యలో Polavaram 72% పూర్తయింది. ప్రస్తుతం 2019 నుంచి గద్దెనెక్కిన వైసీపీ ప్రభుత్వం 3.2% పనులు వరకు పూర్తి చేసింది. నిర్వాసితులు కూడా డబ్బులు ఇవ్వలేదు. వచ్చిన కాంచి Polavaram పైన విషం జిమ్మే పనిచేస్తున్నారు. ఎందుకంటే ఒక dead line NDA government, NDA కూటమి ఆంధ్రప్రదేశ్లో ఒక డెడ్ లైన్ Polavaram కి విధించింది. ఆ విధంగానే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎంతో ఒక నిశ్చయంతో, ఒక ఆశయంతో Polavaram పనుల నిర్మాణానికైతే ఒడివడిగా అడుగులు వేస్తున్నారు. సోమవారం Polavaram గా పెట్టుకొని ఆయన ముందుకు కదులుతున్నారు. ఏపీ అంటే అమరావతి, Polavaram. Polavaram న్ని అంత ప్రాధాన్యత ఇచ్చుకుంటూ అధికారులను అయితేనేమి విదేశాల నుంచి అయితే ఇంజనీరింగ్స్గా తీసుకొచ్చి డయాఫ్రమ్ వాల్ యొక్క ఆకృతులను వాటిని షేప్స్ని మార్చి మళ్ళీ డయాఫ్రమ్ వాల్ 2.0ని ప్రారంభించారు. దాదాపు 990 కోట్లతో నిర్మించిన డయాఫ్రమ్ జగన్మోహన్ రెడ్డి నిర్వాహకం వల్ల వరద నీటిలో కొట్టుకుపోయిన పరిస్థితి అయితే ఉంది. పనులు ఎక్కడేసిన గొంగళి అక్కడే ఉన్నట్టుగా 2019 నుంచి 2024 కాలయాపన చేశారు. ఇది పక్కా నిజం. తొడలగొట్టి మీసాలు తిప్పి డిసెంబర్ 2022 నాటికి Polavaram పూర్తి చేస్తా అన్న మినిస్టరు, అప్పుడున్న ఇరిగేషన్ మినిస్టరు, ఆ తర్వాత ఆ ప్రాజెక్ట్ గురించి నాకేం అర్థం కావట్లేదని చెప్పి చేతులు ఎత్తేసి తెల్ల ముఖం వేసిన పరిస్థితి కూడా మనం చూసాం. అయితే Polavaram ప్రాజెక్టు ఎత్తు అంశం పైన పార్లమెంటులో టీడీపీ వర్సెస్ ఎంపీ అంటే ఎన్డీఏ కూటమి ఎంపీలు అయితేనేమి వైసీపీ ఎంపీల మధ్య జరిగిన వాగ్వాదాన్ని ఇప్పుడు మళ్ళీ ఒకసారి చర్చించుకునే ప్రయత్నం చేద్దాం. అసలు Polavaram ఎత్తు పెంచాలి లేకపోతే తగ్గించాలి అనే విషయం అనేది ఎక్కడ ప్రస్తావనలో లేదు. 2014 నుంచి 2019 వరకు కూడా ఎక్కడ Polavaram ఎత్తు తగ్గించాలనే అంశం అసలు లేదు. దాదాపు Polavaram అసలు ప్రాజెక్టు ఎత్తు ఎంతంటే దాదాపు 45.72 మీటర్లు, ఇది అసలైన ఎత్తు. అయితే జగన్మోహన్ రెడ్డి 41.15 మీటర్లకి చాలు అని చెప్పి అప్పుడే ఒప్పుకున్నారని చెప్పి కేంద్ర జలశక్తి మినిస్టరు పార్లమెంటు సాక్షిగా చెప్పిన పరిస్థితి రికార్డ్స్ ఉన్నాయి, అవి మీరు పరిశీలించుకోవచ్చు. అటువంటి పరిస్థితుల్లో Polavaram ఎత్తు తగ్గిస్తున్నారు, దానివల్ల ఏపీ నష్టపోతుంది, రాయలసీమ ఎడారిగా మారుతుంది, ఉత్తరాంధ్ర కూడా బీడు భూములు తలపిస్తాయి అని చెప్పి విష ప్రచారం చిమ్ముతూ ఉన్నారు. అయితే ఒకటే ఒక సూటి ప్రశ్న, అసలు Polavaram ఎందుకు 5 సంవత్సరాలు 3.2% మీరు కంప్లీట్ చేశారు? 72% పూర్తి చేసిన Polavaram న్ని మీరు ఎందుకు పూర్తి చేయలేకపోయారు? ఈ ప్రశ్నలకి, ఆంధ్రప్రదేశ్ సంధిస్తున్న ప్రశ్నలకి మీరు సమాధానాలు ఉన్నాయంటే అసలు మీ దగ్గర లేవు. కానీ ఏదో ఒకటి బురద జల్లాలి. కసాయి రెడ్డి పోయాడు, ఆ కసాయిని సారాయి రెడ్డి గారిని మిథున్ రెడ్డి గారు ఎత్తుకొని దాని అంశాలను లేవనెత్తి అన్ని అంశాలని అక్కడ ఉన్న ప్రజలు నష్టపోతున్నారు. ఎన్డీఏ కూటమి ఏం చేయలేకపోతుంది, Polavaram ఇంకా పూర్తి కావట్లేదు, వాల్తేరు డివిజన్ని విశాఖ రైల్వే డివిజన్లో దాన్ని మెర్జ్ చేయాలి, అది లేకుండా విశాఖ డివిజన్ని ఎలా రైల్వే డివిజన్ ఎలా ఏర్పాటు చేస్తారని చెప్పి ఎన్నో ఎన్నో అంశాలని వాళ్ళు ప్రశ్నలు లేవనెత్తి ఏదో ఇరుకాటం పెట్టే ప్రయత్నం చేశారు. కానీ అది అంతా వాళ్ళు వేసిన ఏదైతే ప్రశ్నలు ఉన్నాయో అవి వాళ్ళకి రివర్స్గా తగులుతున్నాయి. మేమేం చేయలేకపోయాం, చేతులు ఎత్తేసామని చెప్పి తేటతలమైన అంశాలు మనం దాంట్లో చూసుకోవచ్చు. అయితే Polavaram ఎత్తు తగ్గించడం వల్ల దాదాపు ఈ ఎన్ని వేల కోట్లు నష్టపోతున్నాము, పునరావాస కేంద్రాలకు కూడా ఇవ్వాల్సిన ఇవ్వలేదని చెప్పారు. అది ఎంత సిగ్గుమాలిన చర్య అంటే వైసీపీ ఎంపీలు పచ్చి అబద్ధాలు ఆడుతున్నారని చెప్పి నిన్ననే తేట తెలవైపోయింది, పార్లమెంట్ వేదికగా తేట తెలవైపోయిన పరిస్థితి అయితే ఉంది. అయితే Polavaram ఎత్తు తగ్గించడం లేదండి, ఒకటి గుర్తుపెట్టుకోవాలి. 41.5కి సంబంధించిన ఒక దశ, తొలి దశ, రెండో దశ అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారే తీసుకొచ్చారు ఆ మాటని. తొలి దశలో 41.15 మీటర్ల ఎత్తుకు సంబంధించిన ప్రాజెక్టు పనులకు సంబంధించిన నిధులు, పునరావాస కేంద్రాలకు సంబంధించిన నష్టపరిహారాలకు సంబంధించిన అదొక ప్యాకేజీ. ఆ ప్యాకేజీ ఆ తర్వాత అక్కడ వరకు పూర్తయిన ప్రాజెక్టు తర్వాత మిగిలిన ప్రాజెక్టు హైట్ కూడా పెంచుకోవడం జరుగుతున్నది. ఇక్కడ కేంద్రం కానీ ఎన్డీఏ కూటమిలో నడుస్తున్న, ఆంధ్రప్రదేశ్ నడుస్తున్న చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కానీ ఏ విషయంలో కానీ ప్రాజెక్టు ఎత్తు తగ్గిస్తున్నాము లేకపోతే ప్రాజెక్టు ఎత్తు అంతవరకే కుదిస్తున్నాము అని ఎక్కడా చెప్పలేదు. ఇది మీరు తెలుసుకోవాలి. ప్రజలకు వచ్చే నష్టం కానీ వైసీపీకి వచ్చే నష్టం ఏదీ లేదు. ప్రజలకి కష్టమే, ఏ కష్టం వచ్చినా కానీ ముందుండి నిలబడి చూసేది ఎన్డీఏ గవర్నమెంటు. ఇప్పటికే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత Polavaram పనులు శరవేగంగా మొదలయ్యాయి, శరవేగంగా పనులు పుంజుకొని ముందుకు వెళ్తున్నాయని చెప్పి స్పష్టంగా కనిపిస్తుంది. అందుకే ఉదాహరణే Polavaram నిర్వాసితులకు దాదాపు 1000 కోట్ల రూపాయలు నిధులు ఏదైతే ఇచ్చి వాళ్ళ పునరావాస కేంద్రాల నుంచి వాళ్ళ పునరావాస కేంద్రాలు కూడా దాదాపు లక్షల ఇల్లు కూడా ఇప్పుడు అక్కడ ప్రారంభమైన పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు ఎడమ కాలువ పనులు 1200 కోట్లతో ప్రారంభమయ్యాయి. అనకాపల్లి వరకు కంటిన్యూగా కాలువ పనులు 3 దశలు 4 దశల్లో పనులు స్టార్ట్ అవుతున్నాయి. టెండర్లు కూడా పిలవటం జరిగింది. మరోవైపు దయవాల్ ఫ్రమ్ కూడా దాదాపు 1000 కోట్లు ఖర్చు పెట్టి మళ్ళీ 2.0 అని తీసుకొచ్చి దానికి నిర్మాణ పనులు చేస్తున్న పరిస్థితి ఉంది. డిసెంబర్ 2020 నాటికి Polavaram పూర్తవుతుంది. మీరు కంగారు పడాల్సిన అవసరం ఏం లేదు. మీరు ఏదైనా ఏ ఒక్క విమర్శ చేసినా అటు Polavaram పైన కానీ, లేకపోతే విశాఖ రైల్వే డివిజన్ పైన కానీ, విశాఖ స్టీల్ ప్లాంట్ పైన కానీ మీరు ఎటువంటి విమర్శలు చేసినా మీ నాయకుడు మీ ప్రభుత్వంలో చేసిన అన్ని బొక్కలు బయటకు వస్తాయి. మీరే అబాసు పాలవుతారు. దీనివల్ల మీకే నష్టమే. కానీ ఎన్ని విమర్శలు చేసినా బజార్లంబడి వెళ్తున్నప్పుడు కుక్కలు మురిగినట్టు మురిగినా కానీ కూటమి ప్రభుత్వానికి వచ్చిన నష్టం ఏమీ లేదు. ఏదైనా ఒక కృత నిశ్చయంతో, ఒక విజన్తో నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఎన్డీఏ గవర్నమెంట్ ముందుకు వెళ్తుందనేది సుస్పష్టం. మీరు ఎంపీలు, వైసీపీ ఎంపీలు ఏమీ బాధపడాల్సిన అవసరం లేదు, ఏం దిగులు పడాల్సిన అవసరం లేదు. ఏపీ ప్రజలకు ఏ కష్టం వచ్చినా, రైతాంగానికి ఏ కష్టం వచ్చినా కానీ నదుల అనుసంధానం ప్రాజెక్ట్ అయితే మాత్రం ముందుకెళ్తుంది. దాంట్లో ఎటువంటి అతిశయోక్తి లేదు. గోదావరి నుంచి పెన్నా అనుసంధానానికి సంబంధించిన బనకచర్ల దగ్గర కూడా రిజర్వాయర్ నిర్మాణం అయితే శరవేగంగా పనులు ప్రారంభమవుతాయి. ఏదైనా నదుల అనుసంధానమే ఎన్డీఏ కూటమి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ప్రధాన లక్ష్యం అని చెప్పి మీరు గుర్తుంచుకోవాలి. కానీ మీరు వాటన్నిటిని కళ్ళారా చూస్తారనేది సుస్పష్టం. మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం.